హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో రోటావేటర్ టెల్లర్ మంచి కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు కావాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూస్తే మీకు వస్తువు ఎలా ఉందని తెలుస్తుంది. కాబట్టి ప్రతి వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు వెహికల్స్ ఎలా ఉంది, వస్తువు ఎలా ఉంది అని మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు ఇష్టమైతే ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. ఎక్కడ ఉంది, ఏమి, ఎలా ఉంది, ఏ మోడలు, ఎంత, ఎక్కడ, ఇవంతా కనుక్కోండి. వెళ్ళి కూడా దగ్గరికి వెళ్ళి చూసుకొని మీకు నచ్చితే బేరం చేసుకొని మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మంచి కండిషన్ అయిన వెహికల్స్, అగ్రికల్చర్ సంబంధించినవి కానీ, కార్లు కానీ, బైకులు కానీ, ఏవైనా కానీ, ట్రాక్టర్లు కానీ, మంచి వెహికల్స్ మంచి కండిషన్ ఉండేవి వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉంటే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వీడియోలు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమన్నా వెహికల్స్ కావాలన్నా, ట్రాక్టర్లు కావాలన్నా, ఏమన్నా అగ్రికల్చర్ సంబంధించిన కావాలన్నా, కార్లు కావాలన్నా, మీకు ఎలాంటి వెహికల్స్ కావాలన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలపండి. నేను తప్పనిసరిగా వీడియో చేసి మీకు మంచి కండిషన్ వెహికల్స్ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు వీడియోస్ ఎలాంటి వెహికల్స్ కావాలన్నా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏమైనా వస్తువులు కావాలంటే కామెంట్ రూపంలో మీరు తెలపండి ఫ్రెండ్స్. డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి వస్తువు నీట్గా ఉంటే మీకు బాగుంటుంది. 10 రూపాయలు డబ్బులు పెట్టి కొనేదానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.